ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని సోమిదేవిపల్లి మరియు మేడంవారిపల్లి గ్రామాల్లో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. మొదటగా గ్రామంలోని పొలాలను సందర్శించి అనంతరం గ్రామ సభ నిర్వహించడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల వ్యవసాయ అధికారి షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ పొలం పిలుస్తోంది కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని రైతులకు తెలిపి అనంతరం గ్రామంలో వేసిన ప్రతి పంటను పంట నమోదు చేయించుకోవాలని తెలిపారు. అన్ని గ్రామాల్లో పంట నమోదు కార్యక్రమం మొదలు పెట్టారని, మీ గ్రామాల్లోనే సంప్రదించి నమోదు చేయించుకోవాలని రైతులను కోరారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద అన్ని పంటలను ఇన్సూరెన్స్ చేసుకోవడానికి గడువు తేదీ ఆగస్టు పద్నాలుగు వరకు పొడిగించారని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు మండలంలో ఐదు వేల నలభై రెండు మందికి మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద ఐదు వేల రూపాయలు మరియు పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం వాటా కింద రెండు వేల రూపాయలు వెలసి మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని తెలిపారు. అర్హత కలిగిన రైతులకు డబ్బులు ఖాతాలో జమ కాని వారికి తమ గ్రామాల్లోని వీఏఎల్ సంప్రదించి గ్రీవెన్స్ పోర్టల్ ద్వారా నమోదు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ బి శ్రీనివాస్ రెడ్డి, రమేష్, శ్రావణి మరియు రైతులు పాల్గొన్నారు.
పొలం పిలుస్తున్న కార్యక్రమం ఈరోజు మేడంవారిపల్లి, సమిదపల్లి గ్రామాల్లో నిర్వహించడం జరిగింది. పొలం పిలుస్తున్న కార్యక్రమము ఖరీఫ్ సీజన్ స్టార్ట్ మొదలు అవ్వడం వలన ఉదయాన్నే గ్రామాల్లో పర్యటించి మొదటగా ఫీల్డ్ విజిట్ చేసి గ్రామంలో ఉన్న పంటల సరళిని మనం అన్నీ తిరిగి ఏమేమి పంటలు వేశారు, పంటల్లో ఉన్న సమస్యలు ఏంటి రైతులను అడిగి తెలుసుకొని అట్లనే రైతులకు సలహాలు సూచనలు ఇవ్వడానికి మనం పొలాలని తిరిగి తర్వాత గ్రామ సభ నిర్వహించుకుంటాము. గ్రామ సభలో కూర్చున్న తర్వాత మనము పొలంలో తిరిగినటువంటి అంశాలు అంశాల వారీగా మనకు ఈ పొలాల్లో అంటే వేసిన పంటల్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా చీడపీడల గురించి కానీ, అలాగే పోషకాల గురించి కానీ, అలాగే పురుగులు ఏదైనా సమస్యలు ఉంటే వాటిని నివారణ చర్యలు రైతులతో చర్చించి ఏ ఏ మందులు కొట్టుకోవాలనేది మనం పొలం పిలిచిన కార్యక్రమంలో ముందుగా బాగా చర్చించుకుంటాము. అలాగే రైతులను అడిగి తెలుసుకుంటాము. రైతుల నుంచి కూడా ఏ ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి గ్రామంలో. అన్నదాత సుఖీభవ రైతులకి మొదటి విడత రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు, అలాగే పిఎం కిసాన్ రెండు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు అమౌంట్ అనేది రెండో తారీఖు వేయడం జరిగింది. అక్కడ గ్రామంలో ఉన్న సమస్యలు ఎవరికైనా కానీ ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు ఏదైనా పడలేదనో, అలాగే వాటికి పడని వాళ్ళకి ఆధార్ కానీ లింకేజ్ కానీ లేకపోతే ఈ సర్వేలో ఏదైనా తేడాలు ఉన్నా అటువంటి వాళ్ళను death cases, wrong mapping, wrong seeding ఇటువంటివన్నీ ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళని ఎక్కడెక్కడ తీర్చుకోవాలో వారిని రైతుల అందరికీ తెలియజేయడం జరిగింది ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో. అట్లనే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కూడా మనకి జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు పద్నాలుగు వరకు ఉన్న అన్ని పంటలు పత్తితో సహా అన్ని పంటలను పద్నాలుగు వరకు కూడా పొడిగించడం జరిగింది. రైతు సోదరులు ఇది గమనించి పద్నాలుగు వరకు మనకు అవకాశం ఉంది కాబట్టి రైతు సోదరులందరూ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన తమ ప్రీమియం రైతు వాటాను చెల్లించి నమోదు చేసుకోవాలి. అలాగే వచ్చేసి పంట నమోదు కార్యక్రమము గత వారం నుంచి మా అందరూ గ్రామ సహాయకులు, ఉద్యానవన సహాయకులు, పట్టు పరిశ్రమ సహాయకులు అందరూ కలిసి పంట నమోదు కార్యక్రమం మొదలుపెట్టారు. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పంటను వేసిన పంటను అలాగే వేయకపో పంట వేయకపోయినా కానీ ప్రతి సర్వే నెంబర్ను వాళ్ళు టచ్ చేసి పంట వేస్తే పంట వేసినట్టు, లేకపోతే పంట లేదన్నట్టు కూడా మనం పంట నమోదు కార్యక్రమంలో నమోదు చేయాల్సి వస్తుంది. ఇది కూడా జరుగుతుంది గ్రామాల్లో. రైతులందరూ కలిసిన కలిసి తమ వేసినటువంటి తమ గ్రామంలో వేసినటువంటి పంటలన్నీ పంట నమోదు చేసుకోవాలి. పొగాకు కూడా ఇంక్లూడింగ్ పొగాకుతో సహా పంట నమోదు చేసుకున్నట్లయితే మనకు రేపు ఉదయం అన్ని అన్ని పథకాలు కానీ, అలాగే ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే ఇంకొకటి పంట నష్టాలు నష్టం వాటిల్లినప్పుడు కానీ, లేకపోతే ఇంకా స్కీమ్స్ మనకు విత్తనాలు సరఫరా చేయడానికి.